మహబూబాబాద్ జిల్లా జామండ్లపల్లి సమీపంలోని జిల్లా అటవీ శాఖ కార్యాలయంలో వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా జిల్లా అడిషనల్ కలెక్టర్ లెనిన్ వత్సల్ టొప్పో, జిల్లా అటవీ శాఖ అధికారి బత్తుల విశాలతో కలిసి పాల్గొని ఎమ్మెల్యే మొక్కలు నాటారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఇంటికి ఐదు మొక్కలు పంపిణీ చేశామని, ఆ మొక్కలు నాటి వాటిని సంరక్షించి పర్యావరణానికి పాటుపడాలన్నారు. వృక్ష సంపద తగ్గితే మానవ మనుగడ గగనమవుతోందని, పర్యావరణ సమతుల్యత దెబ్బతిని వర్షాభావ పరిస్థితులు తలెత్తుతున్నాయన్నారు. కావున ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలి అన్నారు. ఈ కార్యక్రమంలో అటవీ శాఖ అధికారులు, సిబ్బంది, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి డెబ్బై ఐదవ వనమహోత్సవ కార్యక్రమానికి ఈరోజు డిఎఫ్ఓ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ చెట్ల నాటడం కార్యక్రమాన్ని మేము ఇక్కడ తీసుకోవడం జరిగింది. డిఎఫ్ఓ గారితో పాటు అడిషనల్ కలెక్టర్ టోపో గారు, అలాగే కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి అటవీ సిబ్బంది అందరి సమక్షంలో ఇక్కడ చెట్లు నాటే కార్యక్రమాన్ని మేము ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. చాలా మంచి కార్యక్రమం. ఇదే విధంగా టిఎఫ్ఓ గారికి కూడా ఒక టార్గెట్ ఇవ్వడం జరిగింది. వారికి దగ్గర దగ్గర ఇరవై నాలుగు హెక్టేర్ల ఏరియాలో చెట్లు నాటే కార్యక్రమం central government government of India నుంచి వారికి ఫండ్ రావడం, వన్ థర్టీ హెక్టేర్స్ చెట్లు నాటే కార్యక్రమానికి వారికి ఫండ్ రావడం, అదేవిధంగా ఈ టార్గెట్ని నెలలోపు కంప్లీట్ చేయాలని చెప్పేసి వాళ్ళ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి వాళ్ళకి ఆదేశాలు రావడం జరిగింది. నేను ఇక్కడ ఉన్నటువంటి మన ఆదివాసీ గిరిజన బిడ్డలు కూడా చెప్తా ఉన్నా, ఏదున్నా కూడా మన సామరస్యంగా డిఎఫ్ఓ గారితో మాట్లాడి మనం ఇక్కడ ఉన్నటువంటి ఏరియా ఏదైతే ఉందో వారికి మనకి మధ్యలో ఏదైనా చిన్న చిన్న తగాదాలు ఉన్నా మనం కూర్చొని మాట్లాడి మిగతా గవర్నమెంట్ ల్యాండ్ ఏదైతే ఫారెస్ట్ ల్యాండ్ ఉందో ఫారెస్ట్ ల్యాండ్లో మనం చెట్ల నాటే కార్యక్రమాన్ని మనం వారికి నిజంగా కూడా మనం వారికి కోఆపరేట్ చేద్దాం. ఎందుకంటే చెట్లు నరకడం వలన ఇప్పుడు వర్షాలు సరిగా పడకపోవడం, ఇంతకుముందు నాకు తెలుసు చిన్నప్పుడు నేను నాలుగో తరగతి ఐదో తరగతి చదువుతున్నప్పుడు జూన్ మాసంలోనే వర్షాలు పడేది, చెరువులు నిండిపోయేది. ఈ రోజు వరకు జూలై మాసం సగం అయిపోతున్నా కూడా ఏ చెరువు కుంటలు నిండలేదు, ఎక్కడ మత్తిడి పోసిన పాపన పోలేదు. అందుకే నేను ఒకటి చెప్తా ఉన్నా, మనం చెట్లను నాటుదాం. అలాగే ఇప్పుడున్నటువంటి వనజాతి ఏదంటే కోతులు ఏవైతే ఉన్నాయో అడవిని వదిలేసి మనం ఇంట్లలోకి దూరి ఇప్పుడు ఏ మన నానా రకాల ఇబ్బందులు పెడతా ఉంది. కాబట్టి చెట్లను నాటి, ముఖ్యంగా నేను డిఎఫ్ఓ గారికి వివరించింది ఏంటంటే పండ్ల చెట్లను కనుక మనం ఎక్కువగా నాటించగలిగితే మనకు ఇప్పుడున్నటువంటి కోతులు కానీ కేవలం అడవులకే పరిమితం అయిపోయింది, మనకు వచ్చి మన ఊర్లలో పడి మన పంటను ధ్వంసం చేయకుండా కాపాడుతాయని చెప్పి వారు చెప్పడం జరిగింది.